Hi friends, good morning. Welcome to my channel Radha Krishna Telugu channel. ఇవేంటియో friends comment చేయండి. నేనైతే సండే రోజు అయితే ఇవి చేసిన మా పిల్లల కోసము మరమరాల లడ్డూలు అండి. చిన్నప్పుడు భలే ఇష్టంగా తినేది, భలే టేస్ట్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం. కానీ ఇవి మరమరాలు కనుక రాగానే ఇవి చేయాలనిపించింది. కానీ ఇవి చేసేది నాకు రాదు. ఇక యూట్యూబ్లో కొట్టి చూసిన ఫ్రెండ్స్, ఇవి చేసుడు యూట్యూబ్లో కొట్టి చూస్తే బెల్లం పానకం బట్టి అందులో పోసి ఇట్లా ముద్దలు చేసుకున్నాడే అని అర్థమైపోయింది. నేనైతే ప్రాసెస్ స్టార్ట్ చేసిన. మరమరాలు నేను తెచ్చిన మరమరాలు కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయి, అందుకనే వాటిని సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేస్తున్నా. క్రిస్పీ క్రంచీ క్రంచీగా రావాలండి మరమరాలు అయితే. అవి క్రంచీ క్రంచీగా ఉంటేనే మనం బెల్లం పానకంలో పోసి ఇట్లా తిప్పి ముద్దలు చేస్తాం కదా, ఇంకా క్రంచీ ఇంకా క్రిస్పీ క్రిస్పీగా ఉంటే మస్తు మంచి టేస్ట్ వస్తుందండి. మా చిన్నప్పుడు అయితే రూపాయికి ఒకటి అమ్మేటోళ్ళు షాప్లో, కొనుక్కొచ్చుకొని తినేది. చిన్నప్పుడు జ్ఞాపకాలు అయితే నాకు బాగా గుర్తొచ్చినాయి ఈ మరమరాలు లడ్డూలు చేసుడుతో. మా పిల్లలకైతే భలే ఇష్టంగా తిన్నారు. మమ్మీ ఇంకా మరమరాలు ఉన్నాయి కదా మమ్మీ, ఇంకొకసారి చేయన్నారు. నేను హాఫ్ ప్యాకెట్ మరమరాల ప్యాకెట్ మరి అది ఎంత కేజీ ఉంటుందో ఎంత ఉంటుందో తెలియదు కానీ 50 రూపాయలండి ప్యాకెట్ తెచ్చిన. సగం చేసిన సగం ఉన్నాయి మరమరాలు ఫ్రై చేస్తున్నా. సండే రోజు నేను చేసుకున్న పూజ అండి, అమావాస్య రోజు. పూజ అంతా కంప్లీట్ అయ్యి 8:30 అయింది. మా పిల్లలు ఏమన్నా చెయ్యి ఏమన్నా చెయ్యి అనే వరకు ఇక ఇంట్లో ఏమన్నా నేను చూసేవరకు ఈ మరమరాలు ఉన్నాయి. ఇక అవి వేయించడం స్టార్ట్ చేసిన ప్రాసెస్ అయితే ఎట్లా వస్తాయో ఏ విధంగా ఉంటాయో నాకైతే తెలియదు, కానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్, మీరు కూడా చూసేయండి. ఇవంటే పిల్లలు తింటే చాలా మంచిదంటండి, హెల్తీ ఫుడ్ అంట. బెల్లం చాలా మంచిది కదా, ఏదో ఒక రూపంలో బెల్లం రోజు తినాలంట. అట్లాంటిది నేనైతే బెల్లంతో మా పిల్లలకు రోజు ఏదో ఒకటి చేసి పెడతా. నేను బయట ఎక్కువ తీసుకురానిస్తలేదు, ఒక 2-3 నెలల నుంచి ఇంట్లోనే చేస్తున్నా. ఇవి తర్వాత వాళ్ళకంటే కర్జికాయలు చేసి పెట్టాలంట ఫ్రెండ్స్, అవి కూడా చేయాలి నిమ్మలంగా కొంచెం వీలు చూసుకొని. కార్తీక మాసం అయిపోయేదాకా ఇలాంటి పనులు పెట్టుకోవడం కష్టము. పొద్దుపూట సాయంత్రం పూజ చేసుకున్నాడు, ఇంట్లో పనులు ఇంకా ఇంకా చాలా ఉంటున్నాయి ఫ్రెండ్స్, అసలు ఓపికే ఉండట్లేదు. బెల్లం పానకం పడతాను, నాకైతే బెల్లం పానకం పట్టడం వచ్చు ఫ్రెండ్స్. అరిసెలు నేను ఒక్కదాన్నే చేసుకుంటా. చిన్న చిన్న స్వీట్స్ అయితే నేను చేసుకుంటా ఫ్రెండ్స్ ఇంట్లో. నాకు ఒక మడుగులు చేయటమే కొంచెం కష్టం ఉంటుంది. చెక్కలు అంటారు కదా, గారెప్పాలు చెక్కలు అంటారు కదా, మా సైడ్ అయితే గారెప్పాలు అంటారు, ఆంధ్ర సైడ్ చెక్కలు అంటారు ఫ్రెండ్స్. అవి కొంచెం నాకు కష్టం ఉంటుంది, అవి ఇద్దరు సహాయంతోనే చేయటం అయింది. ఈ అరిసెలు అన్నా ఇట్లాంటి చిన్న చిన్న స్వీట్స్ అన్నా నేను ఒక్కదాన్నే చేసుకోగలుగుతాను. నాకు బెల్లం పానకం పడటం మా అమ్మ చేస్తుంటే చూసేదాన్ని. అలా 2-3 సార్లు చూసి నా సొంతంగానే ట్రై చేసుకుంది. ఇగో ఇలా ముద్ద లెక్క రావాలి బెల్లం పానకం, ఇట్లా చేతికి అంటకుండా వస్తే పానకం వచ్చినట్టు ఫ్రెండ్స్. ఏం లేదు, అంత పెద్ద కష్టమే లేదు. అలా గట్టిగా చేతికి అంటకూడదు, అంటకుండా మనం ఎట్లా అంటే అట్లా తిరిగిపోతూ ఉండాలి.
ఇక పానకం వచ్చేసింది. ఇక మరమరాలు దాంట్లో పోసేసి కొంచెం నెయ్యి వేసినండి. నెయ్యి వేసి ఇక కలిపేసిన. ఇంకొకళ్ళు ఉంటే మంచిగా ఉండుకొని వీడియో తీయటం. నేను ఒక్కదానే కదా ఫ్రెండ్స్, కష్టమైంది, చెయ్యి కూడా కాలింది. అది మస్తుగా అది కొంచెం మందంపాటి గిన్నెలో చేసుకోవాలి కదా బెల్లం పానకం అనేది. గిన్నె వేడి ఉండే వరకు చేతికి అంటుకుంది, మస్తు కాలిందండి. అలా కలిపేటప్పుడు ఫోన్ ఇంకొకరు పట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నేను ఫోన్ పట్టుకొని కలుపుకుంటూ చేసుకుంటే మస్తు ఇబ్బంది అయింది. మొత్తానికైతే నా బెల్లం పానకం మంచిగా వచ్చింది. మరమరాల లడ్డూలు అయితే ఎక్సలెంట్ సూపర్గా వచ్చినాయి. మా సార్ కూడా తిన్నాడు, మస్తు ఉన్నాయి అండి. ఇట్లాంటివి నీకు చేయటం వచ్చా, ఇంట్లో అప్పుడప్పుడు ప్రిపేర్ చేసుకో, నేర్చుకోవాలి అన్నీ అని నన్ను అనడు. నేను ఇక అన్నీ నేర్చుకున్న, ఇది రాదు నాకు చేయటం, యూట్యూబ్లో కొట్టి చూసినా బాగానే వచ్చింది. లడ్డు కూడా పర్ఫెక్ట్గా ఉందండి. ఇట్లాంటివి మీరు కూడా ఇంట్లోనే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా హెల్దీ, చాలా సింపుల్ కూడా, చాలా సింపుల్. బెల్లం పానకం పట్టడం వస్తే మరమరాల లడ్డూలు ఈజీ. మరమరాలు కాదు, ఏ పల్లి పట్టి అయినా నువ్వుల పట్టి అయినా ఇలాంటి చిన్న చిన్న చాలా తేలిక. బయట తెచ్చుకొని తినకూడదంటే హెల్దీ కాదంట. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ లడ్డూలు అయితే చాలా హెల్దీ, మీరు కూడా చేసుకోండి. బాయ్.